ఇగో నేను మళ్ళీ వచ్చిన. మంచున్నారు అందరూ. మేము ఇవాళ సారంగపూర్ కాడ పూజ ఎత్తురు మా అన్నోళ్ళని వచ్చినాము. ఇవాళ అయితే మొత్తం ప్రశాంతంగా ఉంది, ఓళ్ళు రాలేరు. శనివారం రోజు అయితే ఫుల్ మంది ఉంటారు, కానీ ఇది మంచిగా ప్రశాంతంగా ఉంది, ఒక్కరు కూడా లేరు. మంచిగా ఎంజాయ్ చేసి పూజ చేసుకొని దర్శనం ఇట్లా అన్ని చేసుకొని పోతాం. ఇక
ఆంజనేయ
జై హనుమాన్, శ్రీ హనుమాన్,
అంజని తనయ ఆనంద హృదయ.
ఏం ప్రోగ్రామ్ చేస్తున్నావు ఇప్పుడు?
మంచిందన్న అక్క మంచిందా?
ఓ సూపర్ నంబర్ వన్. రాఖీ కట్టేప్పుడు తీయాలా ఆ ప్రెస్ కానీ.
ఫ్రెషే కదా.
గౌడ వచ్చినాక
రేపు రేపు కదా
రేపు ఇంటికి వచ్చి రాఖీ కడదు, కట్నం పెట్టేస్తాం ఐదు వందలు.
కట్నం
అమ్మ ముందే వసూలు చేస్తున్నాను, వందలు అమ్మ ముందే వసూలు చేస్తున్నాను, వందలు అమ్మ ముందే వసూలు చేస్తున్నాను.
పైసలు కావాలి మరి. చెల్ల అంటే రాకెట్ కట్టుడు, కట్నం తీసుకున్నాడు.
తీసుకున్నాడు అంతే. ఇప్పుడు మనం ఇల్లు కట్టి అంత పైసలు వసూలు చేయాలా రాఖీ కట్టి.
ఇప్పుడు మా ఆడళ్ళం ఏంటంటే అప్పుడప్పుడు చిన్న చిన్న పండుగలకు వసూలు చేస్తాం, కానీ మీ మొగలు లగ్గాలప్పుడే ఇంత ఇంత బెండలు తీసుకుంటారు కట్నాలు.
జరుగులు రడ్డమంట చేతి
ఆ ఇచ్చిర్రు కట్నాలు మీరు.
శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం.
ఇగో మా అన్న ప్రసాద్ అన్న సిర వండుతాడట, మీరు ఆడలు మంచిగా అండారు అని ఆ అన్న నేనే వండుతా అని ఇగో వండుతుండు.
మా కాందాన్ లేడా సత్యనారాయణ స్వామి వ్రతమైన సిరా నేనే చేస్తా.
ఏ అవునా?
సిరాల నేను స్పెషలిస్ట్.
స్పెషలిస్ట్. ఇగో పూజ చేసేటన్న ఈ అన్న పెద్దన్న, ఈ అన్న చిన్నన్న.
పెద్దన్న చిన్న.
అయితే మా వాళ్ళు పూజ చేస్తాం పూజ చేస్తాం అని అన్ని తీసుకొచ్చారు, కానీ దాంట్లో సగం మర్చిపోయారు, పొయ్యి మర్చిపోయారు, సిలిండర్ ముట్టి సిలిండర్ ముట్టి సిలిండర్ అన్ని మర్చిపోయారు. మళ్ళా దేవుడా అంటే మొత్తం ఆడ ఈడ లెంకచ్చిర్రు, కట్టెలు లెంకచ్చిర్రు, కానీ అన్ని పచ్చి ఉంటాయి. ఇప్పుడు ఆనకాలం ఏడా ఎండుతాయి, అందుకోసం మన మళ్ళీ పతి మన పంతులకి బతిమలాడితే పంతులకి కట్టెలు ఇచ్చిండు, ఇగో పొయ్యి మీద వంట చేస్తారు.
ఫస్ట్ టైం నాకు కట్టెల పొయ్యి మీద కూడా వంట చేపిస్తుంది, కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి.
లేదు స్పెషలిస్ట్ అంటే అన్నిట్లల్లా ఉండాలి. నువ్వు కట్టెల పొయ్యి మీద చేసినా సిలిండర్ పొయ్యి మీద చేసినా కానీ చీర మంచిగా కావాలా.
అన్ని మంచి చేసిన కళ్ళకి నీళ్ళు వస్తాయి.
ఏం కాదు, కళ్ళకి నీళ్ళు కాలినప్పుడు నా భార్య కొట్టింది అది ఎప్పుడన్నా ఏమైనా తిట్టినా కొట్టినా అన్ని తలుచుకొని ఇట్లా తీసేసుకోవాలి మొత్తం కళ్ళ నీళ్ళతో.
అంతేనా? కరెక్ట్. వాళ్ళకి ఏర్పడదు కదా.
వాళ్ళకి ఏర్పడదు.
అయిపోయి.
ఇప్పుడు మనం అందరం రావాలన్న వీడియోలో అందరం రావాలి.
అందరు వస్తుర్రు. అది నువ్వైతే క్లారిటీగా వస్తున్నావు, నువ్వు క్లారిటీగా
మరి అందరం రావాలి.
అక్క ఇప్పుడు ఏమంటున్నావు అన్న?
వస్తున్నావు. పో
అన్నం
అన్నమా మంచిగా
నీళ్ళు ఎక్కరా? నేనైతే బిందెల కొడతా. బిందె తమ్ముడు నీళ్ళు నీళ్ళు
బిందెలేమో తావు, నువ్వు పక్క ఉన్నావు కరెక్ట్.
ఇద్దరు అన్న అన్న నీళ్ళు లేవన్నా
ఓ బిందె పోయి.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరమొకటైతే.
ఏమై మరి పంతులు వచ్చిండా?
ఉన్న తినేసిన పంతులు ఇంకా రాలేదమ్మా, పన్నెండున్నరకు వస్తారు.
పొద్దు నుంచి అందరు నాగం పట్టించినావు, ఆగం పట్టించుడు, సగం సామాన్ మర్పించిండు. అన్న తప్పే కదక్క?
అన్న అన్న తప్ప అన్న తప్ప కాదు
నీ తప్పే, నువ్వే కాని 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 అన్నావు. అక్క అక్క
కాదు కాదు
వంటలైనాక వంటలైనాక పూజ.
ఏంది వంటలైనా కాడ
తిన్నాక కాదు, వంటలు అయినాక పూజ, పూజ అయినాక తినడు.
సరే, ఆకలి అవుతుంది ఇప్పుడు.
ఆకలి అయితే కడిచెక్కడ పెడుతున్న మీద తెచ్చుకొని తిని బుక్కాల
కడిచక్కడికి కడుపు నిండు కడిచక్కడికి కడుపు నిండుతుందా? పరిశోధన
అన్నని పరిశోధన తీయు అన్న పనికాడంటే మీకు తెలియదు.
రాజన్న పరిశోధన చేస్తుండ అన్న.
తీయకు
వీడియో చూడు,
తీయు
తీయవా? రావా?
ఒకటి తీయు, వీడియో పడతావు.
రానన్న పో.
పద్మావతి పాహి అలమేల్ మంగ పద్మనాభ ప్రియ అలమేల్ మంగ.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
బోర్ తీస్తున్నా, బోర్ తీస్తున్నా బావా, బట్టే కూర్చున్నా అన్న
ఓ నువ్వేనా పట్టి కూర్చున్నా?
నేనే.
జని తనయుడమ్మో మన హనుమన్న, అతి బలవంతుడమ్మో మన హనుమన్న.
ఇగో మా అన్నకు ఒక రెండు నెలలు మూడు నెలలు అయ్యే పిల్లని చూస్తున్నాము, దొరకలే. ప్లీజ్ ఎవరన్నా పిల్ల ఉంటే కొంచెం మా అన్నకు మెచ్చితే కర్ర చేసుకుంటాము ఎవరన్నా. ఏ అన్న ఇగో ఈయననే, ఈయనకే కావాలా పిల్ల. బాగా రోజులు లెంకుతున్నాం కానీ దొరకలేదు. మహేంద్ర బాహుబలి ఈ పిల్ల అడిగే పిల్ల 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 ఈ పిల్ల గడికే. మహేంద్ర బాహుబలి ఈ పిల్ల అడిగే పిల్ల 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 ఈ పిల్ల గడికే.
ఎట్టెలాయే మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ.
అయితే మేము వంటలు చేసుడు అయిపోయింది. ఇక పూజకు అన్ని సిద్ధం చేసిర్రు, పీటలన్నీ ఊదిచ్చిర్రు. ఆ ఇక్కడ ఇప్పుడు ఈ గుడి ఎక్కడుంది అంటే నిజామాబాద్ లో ఉంది. నిజామాబాద్ లో సారంగపూర్ అనే చిన్న గ్రామంలో ఉంది. ఇది నాలుగు వందల ఎనభై సంవత్సరాల క్రితము మన ఛత్రపతి ఛత్రపతి శివాజీ వాళ్ళ గురువు కట్టించిర్రంట. అయితే ఇక్కడ మన ఒకటి విశేషం ఏంటంటే ఈ గుడిలో స్వరంగ మార్గం ఉంది. ఇక్కడ నుంచి పడితే మన డిచ్పల్లి రామాలయం దగ్గర దాకా ఉందంట. ఇది దీనికి ఒక చరిత్ర అన్నట్టు, ఇది పెద్ద విశేషం దీంట్లో. ఆ గుడిది ప్రాముఖ్యత ఫస్ట్ నుంచి అంటే కొంచెం తెలియదు, నాకు తెలిసిన కాడికి చెప్తున్నా. ఆ స్వరంగ మార్గం చూపిస్తారండి.
త్రేతాయుగంలో రాముడి నీడయ్యాడు.
ఇది స్వరంగ మార్గం, ఆ సురంగ మార్గం అని రాసిర్రు, నాకు తెలియదు క్లారిటీగా మరి. సురంగ మార్గం అయితే ఇంట్లోనే పోయి ఋషులు తపస్సు చేసుకుంటా ఆ దీన్ని తవ్వుకున్నారట అప్పుడు గుహలాగా. ఇక్కడ నుంచి ఆ ఇటు సైడ్ ద్వారం ఉంది కదన్నా, మళ్ళా ఇదేం పోయి డిచ్పల్లి రామాలయం దగ్గర దాకా పోతాయంట ఇది. అంటే మన భూమిలోకి వెళ్ళే ఉందంట ఈ స్వరంగం. నాకు కొంచెం తెలియదు అన్న, నువ్వు చెప్పు కొంచెం ప్రసాద్ అన్న.
ఓకే, మిత్రులారా, ఈరోజు మనం సారంగపూర్ హనుమాన్ మందిర్ సురంగ మార్గం దగ్గర ఉన్నాం. లోపలికి వెళ్ళడానికి చిన్న ముఖదారం ఉంది, కానీ లోపలికి వెళ్ళాక పెద్ద హాల్ ఉంటుంది. ఒక ఐదారు సంవత్సరాల క్రితం ఓరంటాలు లోపలికి వెళ్ళొస్తుండే, కానీ లోపల ఆక్సిజన్ లెవెల్ తక్కువ ఉంటుందని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు సీల్ చేసారు. వాస్తవానికి ఇక్కడ నుంచి సొరంగ మార్గము కొంచెం దూరం వెళ్ళినాక పెద్ద దర్వాజాలు ఉంటాయి, చెక్క దర్వాజాలు. ఆ దర్వాజాలు తీస్తేనే అక్కడ నుంచి దారి బయట వైపు వెళ్తుంది. ఇక్కడ నుంచి మన గాజులపేట రామ మందిర్కి, అక్కడ నుంచి సిర్నపల్లి గడికి, అక్కడ నుంచి డిచ్పల్లి రామ మందిర్ వరకు సురంగ మార్గం ఉందని చెప్పేసి నానుడి. మరి అంతవరకు ఎవరు పోలే. ఇక్కడ నుంచి ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఎక్కడైతే సురంగ మార్గం దర్వాజాలు ఉన్నాయో అక్కడ వరకు అందరు వెళ్ళారు. మరి అక్కడ దాకా అందరికి తెలుసు. ఇది ఆలయ చరిత్ర. ఈ ఆలయం వచ్చేసి ఛత్రపతి శివాజీ మహారాజ్ వాళ్ళ గురువు కట్టించడం జరిగింది. ఇట్లాంటి ఆలయాలు నిజామాబాద్లో దాదాపు ఎనిమిది దేవాలయాలు వాళ్ళే కట్టించారు. బ్రహ్మపురి కాలనీలో ఉన్న రామ మందిరం కూడా ఛత్రపతి శివాజీ గురువు గారే కట్టించారు. అయితే హనుమాన్ మందిర్లో ఈ పీఠాధిపతులకు సంబంధించిన కొన్ని ఆనవాళ్ళు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయని చెల్లి అడిగింది, చూపించడానికి తీసుకొచ్చిన. చెల్లి అయితే హనుమాన్ మందిర్ పైకి ఎక్కిన తర్వాత ఇక్కడ ఉంటాయి.
ఆ,
అయితే ఈ పీఠం అంటే ఆలయానికి సంబంధించిన పీఠాధిపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాలం చేసిన తర్వాత వాళ్ళకి సంబంధించిన అస్థికల్ని గంగల కాశీ దగ్గర కలిపిన వాళ్ళకి సంబంధించిన దుస్తులు ఉంటాయి కదా, దుస్తులు ఇక్కడ పెట్టి వాళ్ళ పాదాలు పెడతారు.
ఆ, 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 అవును.
ఇప్పటి వరకు ఈ ఆలయం కట్టి నాలుగు వందల ఎనభై సంవత్సరాలు అయింది కదా.
ఆ,
ఈ నాలుగు వందల ఎనభై సంవత్సరాల ఎంతమంది పీఠాధిపతులు అయినారో వారు కాలం చేసిన తర్వాత వాళ్ళ అస్థికల్ని కాశీలో కలిపి వారి దుస్తుల్ని ఇక్కడ పెట్టి ఇట్లా పెట్టారు.
ఉమ్, ఆ, ఆ, ఆ.
ఇవన్నీ అవే చూడండి.
నేను ఇట్లా దేవుడి విగ్రహాలే కావచ్చు అనుకున్నా, ఇంత యూళ్ళు అంటే దేవుడి పాదాలే కావచ్చు అనుకున్నా.
అంటే దేవుడికి ఎవరైతే సేవ చేసుకున్నారో పీఠాధిపతులు, దేవుడికి ఎవరైతే సేవ చేసుకున్నారో పంతులు, పీఠాధిపతులు కేవలం వారికి సంబంధించిన ఇవన్నీ ఇవి ఆలయం చుట్టూగా ఉంటాయి.
ఇంట్లో ఉన్నాయి. ఆ, అదే అదే, ఆ. ఆ, చుట్టూరు ఉన్నాయి. అవును.
ఈ ఆలయానికి దాదాపు పద్దెనిమిది వందల ఎకరాల భూములు ఉన్నాయి.
ఉమ్,
అవి చాలా మటుకు ఎక్కడెక్కడ ఉన్నాయి. ఈ ఆలయ అర్చకులకు వాళ్ళకే తెలుసు, మనకు తెలియదు.
ఉమ్.
పదివేల కోట్ల ఆస్తి కూడా ఉందంటారు. అంటే ఈ పద్దెనిమిది వందల ఎకరాలు పదివేల కోట్ల ఆస్తి అవుతుంది అని చెప్తారు.
ఆ, అంటే మన దేవాలయాలకు సంబంధించిన స్థలం అంతా.
అది మన దేవాలయాలకు సంబంధించిన స్థలం.
ఆ.
ఇక్కడ చాలా ఉన్నాయి భూములు, కానీ ఇప్పుడు ఎవరు పట్టించుకుంటారో లేదో మనకు తెలియదు.
ఉమ్, ఉమ్,
ఆలయం వచ్చేసి నాలుగు వందల ఎనభై సంవత్సరాల క్రితం కట్టడం జరిగింది.
ఉమ్,
ఛత్రపతి శివాజీ గురువు గారు వాళ్ళ గురువు కట్టించారు.
ఉమ్. ఆ, వాళ్ళ గురువు ఇది. కానీ ఇంత కొండ మీద అంటే ఇంత గుట్టలల్లో అసలు అప్పట్లో ఎట్లా కట్టిర్రు ఏమో.
ఇక అప్పుడు పూర్వీకులు మన మన పూర్వీకులది అదే కదా ప్రత్యేకత.
నిజంగా మొత్తం బండనే ఉంది ఇట్లా మొత్తం.
మన పూర్వీకులు ఏది చేసినా ఒక అద్భుతం
ఆ, నిజంగా. ఆ, అద్భుతం అసలు. ప్రత్యేకత అంటే వాళ్ళది ఇప్పటి టాలెంట్ కంటే అసలు అప్పటి టాలెంటే గొప్ప నిజంగా.
అంతే. ఇప్పుడు ఇంజనీర్లతో ఇదంతా అసాధ్యం.
ఈ కంప్యూటర్ కాలము అంటాము కానీ ఆ,
ఈ ఆలయం కింది భాగాన గర్భ గర్భంలో నుంచి సురంగ మార్గం ఇక్కడ నుంచి పడితే దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరం ఉంది.
ఆ, ఆ,
అది ఇప్పటి వాళ్ళకి అసాధ్యం, అసాధ్యం.
అసాధ్యం. అవును. అసలు అప్పుడు ఎట్లా దువ్విర్రో, ఇంకా అప్పట్లో జేసీబీ లేవు, ఏం లేవు అసలు చేతితోని. ఆ, ఇంత రా- ఇంత సొరంగం అంటే ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడ దాకా.
అక్కడ దాకా ఈ ఆలయం గురించి చెప్పుకుంటూ పోతే ఈ రోజు గడిచిపోతుంది, కానీ చిన్నగా మనం చూపించచ్చు వీడియోలో భక్తుల కోసం.
ఉమ్, ఆ, ఆ,
అని యాక్చువల్లీ శ్రావణ శుక్రవారం కాకుండా భక్తులు తక్కువ ఉన్నారు.
ఉమ్, ఆ, అదే.
శనివారం రోజు ఇక్కడ భక్తులు పట్టరు, అంతా భక్తులు ఉంటారు.
ఆ,
మనం ఆలయం యొక్క గర్భగుడి దగ్గరికి వచ్చాం.
ఉమ్,
ఇది ఆలయం యొక్క గర్భగుడి. లోపల మన హనుమంతుల వారి విగ్రహం.
ఉమ్.
అదే ఇప్పుడు నచ్చితే అసలు బాగా మంది ఉంటారు. అసలు దేవుణ్ణి చూడాలి కూడా మనకు కొంచెమన్నా కానీ సమయం ఇయ్యరు. వచ్చి ఇట్లా నూకేస్తారు ఇక. అంటే అంతగానం జనాలు.
భక్తులకు నిజామాబాద్ ఇది సారంగపూర్ హనుమాన్ దేవాలయం అంటే చాలా పవిత్రమైన స్థలంగా ఉంది. చాలా మంది భక్తులు వస్తుంటారు.
అవును, ఇలా శ్రావణ శుక్రవారం వ్రతాలు ఉన్నాయి కాబట్టి కొంచెం తక్కువ ఉన్నాయి.
ఇవాళ మా చెల్లెని తీసుకొచ్చి ఈరోజు మా చెల్లె కూడా దర్శనం చేయించిన. ఓకే, ఇప్పటి నుంచి నీ జీవితం ఉన్నత స్థాయికి వెళ్ళాలని భగవంతుని కోరుకుంటున్నాను.
Thank you అన్న, thank you, thank you, thank you అన్న.
ఓకే అమ్మా.
నీ గుడి లేని ఊరే లేదో మా అంజన్న, నిన్ను దలువని మనిషే లేడో మా అంజన్న.
పూజ స్టార్ట్ అయింది. ఐదుగురు జంటలు కూర్చున్నారు.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. సత్యనారాయణుని సేవకురారమ్మా మనసారా.
శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల.
గోవింద గోవింద గోవింద.
శ్రీనివాస జయ వెంకటేశ శైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజ.
చక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
అయినాక ఇంటికి పోతాం ఇక.